హాయ్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. hanvi పాప ఏంటి ఇలా రెడీ అయింది అనుకుంటున్నారా? hanvi పాప స్కూల్లో అయితే Christmas సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. hanvi పాపనైతే వైట్ రెడ్ డ్రెస్లో రమ్మని చెప్పారనమాట. నేనైతే రెడ్ ఫ్రాక్ వేసి ఇలా రెడీ చేశాను. చూడండి ఎలా ఉందో మీరైతే చూసి చెప్పండి. hanvi ఫ్రెండ్ అయితే ఒక గెటప్ అనేది వేశాడనమాట. వాడైతే చూడండి చాలా చాలా వెరైటీగా ఉంటాడు వాడు.
తీయమా ఇట్లా అన్నా అంతే.
అందరినీ బాగా నవ్విస్తాడు పాపము, చాలా బాగుంటాడు అనమాట. మా hanvi బెస్ట్ ఫ్రెండ్ అనమాట ఆ అబ్బాయి.
బాగున్నావు.
చూడు ఎంత ఆడుకుంటున్నాడో, ఎలా ఆడుకుంటున్నాడో. వీళ్ళైతే సెలబ్రేషన్ స్టార్ట్ చేసేసారనమాట డెకరేషన్ రెడీ చేయడానికి. చూడండి అందరూ డెకరేషన్ చేస్తున్నారు, చిన్న పిల్లలు, సార్స్, మేడమ్స్ అందరూ చేసేస్తున్నారనమాట. అక్కడైతే సారు పాస్టర్ని అయితే రెడీ చేస్తున్నారంట. మేడం చూడండి డెకరేషన్ చేద్దామని పైన ఏదో ప్రయోగాలు చేస్తుంది. అదైతే మనకి వర్కౌట్ అవుతుంది కదండి. చూడండి పడిపోయింది. ఏంద్రా బాబు అనుకుంటుంది మేడము, మళ్ళీ పడిపోతుంది చూడండి. మళ్ళీ అయితే పడిపోయింది. నీ వల్ల కాదువే దిగు అనేస్తున్నాడు సార్ అనమాట. నేను ఎక్కుతాను అనేసి సారు, ఆ మేడము, వైఫ్ అండ్ హస్బెండ్ అనమాట వాళ్ళు. సార్ నేనైతే ఎక్కి చూపిస్తాను చూడు, నా ప్రతాపం చూడని ఎక్కి ఎక్కేశాడు అనమాట. సార్ అయితే సక్సెస్ చేసేసాడు అనమాట. ఎంతైనా మగవాళ్ళు మగవాళ్ళే కదండి. సార్ అయితే సక్సెస్ చేసేసాడు. ఇలా స్టార్స్ అన్నీ పెట్టేశారనమాట చూడండి. తర్వాత అయితే Christmas తాతనైతే రెడీ చేస్తున్నారు చూడండి వాళ్ళు. Christmas తాతని ఎలా రెడీ చేస్తున్నారో పౌడర్ అంతా వేసేస్తున్నారు పాపం తన మీద. తనైతే బాగా ఇంట్రెస్ట్గా చూపిస్తున్నాడు Christmas తాతలాగా రెడీ అవ్వడానికి. చూసారు కదా ఎంత బాగుందో అసలు. చిన్న విలేజ్ అయినా కూడా ఎంత బాగా చేస్తారంటే అండి వీళ్ళు. చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా వదలరండి వీళ్ళు, చాలా బాగా చేస్తారు. మేడం అయితే బాగా ఇంట్రెస్ట్ చూపిస్తుంది అనమాట ప్రతి ఒక్క ఫంక్షన్ మీద కూడా. వాళ్ళైతే టైం వేస్ట్ ఎందుకు మనకెందుకులే అని వదిలేకుండా ఇంట్రెస్ట్గా చూపిస్తారనమాట. ఇలాగైతే రెడీ చేసేసారు చూడండి. ఇద్దరు పాస్టర్లని ఒక ఫాదర్ని అయితే రెడీ చేసేసారు. ఇదే అనమాట నెక్స్ట్ లుక్ చూడండి. ఫినిషింగ్ టచ్ ఎంత బాగా వచ్చిందో. ఇది ఒక గ్రూప్ ఫోటో అనమాట. చూడండి బాగా వచ్చింది కదా. మీరైతే ఎలా సెలబ్రేషన్స్ చేసుకుంటారు? మీరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇలా వచ్చిందనమాట వీడియో అయితే చూడండి. ఆ అబ్బాయి అయితే ఏదో గోల్ చేస్తుంటే సార్ ఒకటి ఇచ్చాడు. నాకైతే బాగా నచ్చుతుందండి. చిన్న స్కూల్ అయినా కూడా చాలా బాగా చేస్తారు సెలబ్రేషన్స్ అనేవి. వీళ్ళైతే ఎందుకోసం వెయిట్ చేస్తున్నారు అనుకుంటున్నారా? తర్వాత అయితే నేను చెప్పేస్తాను ఎందుకోసం వెయిట్ చేస్తున్నారో. పిల్లలు ఎందుకోసం వెయిట్ చేస్తున్నారు మీరు చెప్పండి, మీరు చెప్పండి చూద్దాము ఎందుకోసం వెయిట్ చేస్తారో పిల్లలు. వీళ్ళందరూ టీచర్స్ అనమాట, స్టాఫ్. పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారు ఎందుకోసం? చాక్లెట్స్ కోసం.
యా వచ్చేసింది Christmas తాత వచ్చేసాడు చాక్లెట్స్ ఇవ్వడానికి. సో Christmas తాత అయితే వచ్చేసాడు. మా పాప అయితే వెయిట్ చేస్తుంది, నాకు ఎప్పుడు వస్తుందిరా చాక్లెట్ బాబోయ్ అనేసి. దానికైతే చాక్లెట్లు పెద్ద ఇంట్రెస్ట్ లేదు, కానీ అక్కడైతే అందరితో తీసుకోవాలనే ఒక ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది కదా. సో అందువల్ల అయితే చాక్లెట్ తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంది, కానీ దాని దగ్గరికి అయితే ఇంకా వాడు వెళ్ళలేదు. ఇలా వెళ్దామా ఇలా వెళ్దామా అనేది ఆలోచిస్తున్నాడు అనమాట. ఆ అమ్మాయి ఒక అమ్మాయి అయితే అక్కడ కన్ఫ్యూజ్ చేసేస్తుంది పాపం వాడిని. సో ఆ తాతని సారీ అందుకనేసి ఆ తాత కన్ఫ్యూజ్ అయిపోతున్నాడు. పిల్లలైతే మంచిగా డ్యాన్స్ చేస్తున్నారు చూడండి. నెక్స్ట్ అయితే చాలా మంచిగా డ్యాన్స్ చేశారండి చిన్న పిల్లలు. వాళ్ళు వన్ డేనే అంటండి నేర్చుకున్నారు. ఇవాళ ఈవినింగ్ ఫంక్షన్ జరిగింది, మార్నింగే నేర్చుకున్నారంట. ఎంత బాగా చేశారో చూడండి. జనరేషన్ ఎలా ఉందో అసలు, చాలా బాగా అయిందండి జనరేషను. నాకైతే మేమైతే చిన్నపిల్లలు అప్పుడు వన్ వీక్ నేర్చుకునే వాళ్ళమైంది. మీరైతే ఎన్ని డేస్ నేర్చుకుంటారు డ్యాన్స్? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చిన్న పిల్లలు చూడండి ఎంత క్యూట్ క్యూట్గా డ్యాన్స్ చేస్తున్నారో. నాకైతే భలే నచ్చేసింది అనమాట. చిన్న విలేజ్లో కూడా అన్ని ఫంక్షన్స్ చేసుకుంటే ఎంత బాగుంటుందండి కదా. మీరైతే మీ స్కూల్లో అయితే మీ చిన్ననాటి జ్ఞాపకాలు ఏమైనా ఉంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా స్కూల్ అయితే నేనైతే చిన్నప్పుడు గవర్నమెంట్ స్కూలే చదివాను అనమాట. గవర్నమెంట్ స్కూల్స్లో మాకేం ఉండవండి ఇవన్నీ. ఎప్పుడైనా ఆగస్ట్ ఫిఫ్టీన్త్, ఆ జవహర్ అదే జవహర్లాల్ జయంతి, అలాగా అదే మెయిన్ మెయిన్ మాత్రమే ఉంటాయి అన్నమాట. వీళ్ళకైతే అన్ని సెలబ్రేషన్స్ ఉంటాయి. మేము చిన్నప్పుడు అనుకునే వాళ్ళం మనకు కూడా ఇలా ఉంటే బాగుంటుందని కదా. మీరేమనుకుంటారు?
యేసు పుట్టెను మనకెంతో ఆనందం, రారాజు పుట్టెను మనకెంతో సంతోషం. యేసు పుట్టెను మనకెంతో ఆనందం, రారాజు పుట్టెను మనకెంతో సంతోషం. లోకాలు ఏలే సర్వాధిపతుడు, సృష్టిని చేసిన సర్వోన్నతుడు, మన పాపములకై భూమికొచ్చినాడు, మనలను రక్షింప నరుడై దిగినాడు. యేసు పుట్టెను మనకెంతో ఆనందం, రారాజు పుట్టెను మనకెంతో సంతోషం.